కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ys Viveka హత్య కేసులో జగన్ పేరు చెప్పిన dastagiri విషయం ఏంటి అంటే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు చెప్పుకొని చెప్పుకొని మన్నోరులు నొప్పులు పడుతున్నాయి, కానీ ఆ కేసుకు సంబంధించి మాత్రం ఇంచు కూడా ముందుకు కదలట్లేదు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రధానంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు అంటే సాదాసీదా వ్యక్తి ఏం కాదు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన సోదరుడు, మరో మాజీ ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాయన. మరి అటువంటి ఆయన కేసుకు సంబంధించి ఎందుకని ముందుకు జరగట్లేదు అని అంటే అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు, కానీ ఎవరూ నోరు విప్పలేని పరిస్థితి అని చెప్పేసి సాక్షాత్తు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో అప్రూవర్గా మారినటువంటి dastagiri నిన్న పేర్కొనడం జరిగింది. ఏదైతే ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ మరలా కొంచెం ఫాస్ట్గా నడిపించండి అని చెప్పేసి ఏదైతే వైఎస్ సునీతారెడ్డి గారు ఇటీవల మరొక పిటిషన్ దాఖలు చేశారు. సో దాఖలు చేసిన క్రమంలో దానికి సంబంధించి మరలా విచారణ షురు అయింది. సో ఏదైతే dastagiri లోపల ఉండగా చైతన్య రెడ్డి మరి నార్మల్గా అతను వెళ్ళి అదేవిధంగా ములాఖత్తు ఇవన్నీ కూడా మరలా చూడండి ఒకసారి డాక్టర్ లాగా ఒక చెకప్, అలాగే ములాఖత్తు ఆయనని చెప్పేసి మరి కొంతమందితో కలిసి అక్కడ డీల్ సెట్ చేసే ప్రయత్నం, 20 కోట్ల రూపాయలు ఇస్తాం, ఇంకా కావాలంటే ఏదన్నా చెప్పు అడుగు, నువ్వు డిమాండ్ చేయి మేము ఇస్తాం అన్నట్లుగా వాళ్ళు ఓపెన్ ఆఫర్ అయితే దస్తగిరికి ఇచ్చారు అని చెప్పేసి అప్పట్లోనే dastagiri చెప్పడం జరిగింది. సో అంతా జరిగిన తర్వాత అక్కడ ఎస్పీ కావచ్చు, సిఐ కావచ్చు, వీళ్ళందరూ ఇటీవల సస్పెండ్ అయిపోయిన సంగతి తెలుసు కదా. సో అంటే అక్కడ విషయాలను ఏ విధంగా వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు, ఇక్కడ ఏదైనా వాస్తవాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా అంటే చాలా సమయం పట్టింది. ఏది ఆ ములాఖత్ సందర్భంగా అక్కడ ఇచ్చిన దస్తగిరికి ఇచ్చిన డీల్స్ బయటకు రావటం, అక్కడ జైలు సూపరింటెండెంట్గా పనిచేసిన వ్యక్తిని సస్పెండ్ చేయటం, ఇవన్నీ బయటకు రావడానికి ఎంత సమయం పట్టింది. పైగా సీసీటీవీ ఫుటేజ్లు కూడా ధ్వంసం చేశారు లేకుండా. సో ఇదంతా అక్కడ మరి వాళ్ళ అడ్డా కాబట్టి ఇంక ఎవరికి ఉంటుంది ఆ గ్రిప్పు, ఎక్కడైనా సరే విషయాన్ని మేనేజ్ చేసుకోగల కెపాసిటీ. అయితే ఇక్కడ అదే మనం అర్థం చేసుకోవాల్సింది, ఆ కేసుకు సంబంధించింది ఎక్కడికక్కడ అడ్డుపడుతుంది ఎవరు, కేసును తేల్చనీయకుండా ఆపుతుంది ఎవరు, ఎవరు ఆపుతారు, ఎవరికి అవసరం, ఎవరైతే ఆ కేసుకు సంబంధించిన దాంట్లో నిజంగా దోషులుగా ఉంటారో వాళ్ళే దాన్ని ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నేను వారు వీరు అన్నట్లు ఎవరైనా సరే, ఎవరు ఆ ఘటనకు పాల్పడ్డారో, ఎవరు స్కెచ్ వేశారో వాళ్ళే దీన్ని ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మరి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అవినాష్ రెడ్డికి కానీ ఎవరికి సంబంధం లేదండి, వేరే ఎవరో చేశారు. చేసినప్పుడు వాడు మరి ఎవరైతే అడ్డుకుంటున్నారో ఎక్కడికక్కడ అరెస్టులు కాకుండా మరి వాళ్ళ మీద వీళ్ళు మరి అక్కడ లోకల్ పవర్ చూపించేసి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని అడ్డుకొని వీళ్ళు అరెస్ట్ చేయించచ్చు కదా. సో ఇదంతా మనం మాట్లాడుకుంటే అందుకే ఇందాక మీకు చెప్పింది ఓపెన్ సీక్రెట్ అని చెప్పేసి. సో ఇదంతా ఒక ఎత్తు. సో ఏదో ఇప్పుడు అవినాష్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు వెనకాలే ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు dastagiri మరలా నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం. ప్రధానంగా ఏంటి అంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 మధ్యలో ఉన్న సమయంలో ఎన్నికలకి అతి కొద్ది రోజుల ముందే మార్చి 15వ తేదీన ఆ హత్య జరిగింది. ఏప్రిల్ 11వ తేదీన ఎన్నికలు జరిగాయి. సో అంటే సరిగ్గా నెల రోజులు కూడా లేదు, 25 రోజుల ముందు ఆ హత్య జరిగింది. సో వాళ్ళు విచారణ చేపట్టే సమయం కూడా లేకపోవచ్చు. ఇక్కడ గట్టిగా నెల రోజులు కూడా లేకుండా జరిగిన దాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పాటు ఎందుకని విచారణ ముందుకు జరపలా? మొదట్లో సిబిఐ చేయాలన్న వాళ్ళు మళ్ళీ సిబిఐ నుంచి ఎందుకు తీసేసుకున్నారు వెనక్కి? ఇదంతా ప్రజలకు తెలియదు అంటారా? మరి అక్కడ వాళ్ళనేమో 25 రోజుల్లో మీరు ఎందుకు తేల్చలేకపోయారని చెప్పేసి ప్రశ్నించినప్పుడు 5 సంవత్సరాల్లో వీళ్ళు ఎందుకు తేల్చలేదని చెప్పేసి ప్రశ్నించరా? సో మరి 5 సంవత్సరాల్లో మరి ఈ కేసుకు సంబంధించి ఏం జరిగింది మనకు తెలుసు కదా. అంతెందుకు ఆ కర్నూలు ఎపిసోడ్ తెలుసు కదా, విశ్వభారతి హాస్పిటల్ దగ్గర. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు dastagiri ఏదైతే మరలా స్టేట్మెంట్ ఇచ్చారో ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఇచ్చినట్టుగా కోర్టు వరకు వెళుతుందా, మరలా ఏమైనా మ్యానిపులేట్ జరుగుతుందా అనే అనుమానాలు కూడా లేవనెత్తుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన ఎన్నిసార్లు, ఇప్పుడు చాలాసార్లు స్టేట్మెంట్ ఇచ్చారు, అనేక రకాలుగా మీడియాలో చాలా డిబేట్లో కూడా మాట్లాడారు. అంత బహిర్గతంగా ఆయన మాట్లాడినప్పుడు కూడా మరి ఈ కేసు ఎందుకని జాప్యం అవుతుందో ఎవరికి అర్థం కావట్లా. అసలు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఒక వ్యక్తి అప్రూవర్గా మారటం అంటేనే పెద్ద సెన్సేషన్. అంత అప్రూవర్గా మారి బలంగా నిలబడిన వ్యక్తిని కూడా మరి ఈ కేసు ఎందుకని వీగిపోతుందంటారు? అసలు ఇతను అప్రూవర్గా మారితేనే ఈ కేసు పరిస్థితి ఇలాగుంటే, అప్రూవర్గా dastagiri మారలేదనుకోండి, అప్పుడు అసలు ఏమై ఉంటుంది ఈ కేసు? ఆలోచించండి ఒకసారి. అందులో ఆ హత్యలో పాల్గొన్న వ్యక్తి పలానా చోట నేను కదిరి వెళ్ళి గొడ్డలు కొనుక్కొని వచ్చాను అని చెప్పి స్కెచ్ మొత్తం పూసగుచ్చినట్లుగా ఏ గంట ఏ నిమిషం ఏం జరిగింది, ఎవరితో చేసాం ఏంటి అనేది ప్రతి ఒక్క పాత్ర కూడా ఆయన కళ్ళకు కట్టినట్లు ఎక్స్ప్లెయిన్ చేసిన వ్యక్తి అతను కనుక అప్రూవర్గా మారకపోతే అసలు ఈ కేసు ఏమన్నా ఉండుంటుందంటారా? లేవు. మరి చివరికి వైఎస్ వివేకానంద రెడ్డి గారే కొంచెం మతిస్థిమితం కోల్పోయి ఆయన నరికేసుకున్నారు అని చెప్పేసి చెప్పినే చెప్పేవాళ్ళేమో. సో అంత బలంగా అప్రూవర్గా మారిన వ్యక్తి నిలబడినప్పుడే ఈ కేసు ఇలా ఇలా నిదానంగా అదేదో Telugu సీరియల్ లాగా సాగుతూ ఉందన్నమాట. అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఇప్పటికైనా కానీ మరి అతను బలంగా నిలబడ్డాడు. ఓ ప్రక్కన సునీతారెడ్డి గారు గట్టిగా పోరాడుతున్నారు. మరి సునీతారెడ్డి గారు ఆవిడ భర్త గారు చేశారని చెప్పేసి, లేదా ఆయనకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి రకరకాల కథనాలు మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పేసి డైరెక్ట్గా dastagiri చెప్పటం. ఇది జగన్మోహన్ రెడ్డి గారితోనే మరి మొదల పేరు, లేకపోతే ఇంకా ఎవరెవరి పేర్లు రాబోతున్నాయి, మరి దీని పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? లేదు ప్రతి సిస్టమ్ మీద కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నా ఎవరెంత బలంగా మాట్లాడినా ఈ కేసుకు సంబంధించిన అంశం మాత్రం ముందుకు వెళ్ళే పరిస్థితే లేదు అని చెప్పేసి భావన ఉందా ఇక్కడ? ఎందుకంటే మీరు గమనిస్తే గత 5 ఏళ్లలో ఈ కేసులు, గొడవలు, శిక్షలు వీటికి సంబంధించిన అంశం తప్పితే ఎక్కువ వీడియోస్ ఇంక వేరే ఏం కనిపించట్లా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవినీతిలో కేసు ఉన్నారు, ఈ అవినీతిలో కేసు ఉంది అని చెప్పేసి దాని గురించి, ఇప్పుడు దాని తగ్గట్టు ఇదేం బోనస్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఈ కేసులో మరలా ఆయన పేరు ఉంది అని చెప్పేసి, పైగా ఒక కేసు ఒక నెలలో తేలిపోయి అయిపోతే అసలు అయిపోద్ది, గొడవ అయిపోద్ది. కానీ ఏమో సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి కొనసాగుతూనే ఉంటున్నాయి. ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చాలా ప్రశ్నార్థకంగా మారింది. సో dastagiri అందుకని నిన్న ప్రస్తుతం మాట్లాడేటప్పుడు ఇది టీడీపీకి అతిపెద్ద సవాలుగా మారింది అని చెప్పేసి అన్నారు. ఎందుకంత అతిపెద్ద సవాలు అంటే ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశం తేలాలి, దోషులు ఎవరు అనేది కనుక న్యాయస్థానం కఠినంగా శిక్షించాలి గుర్తించి. అలా కనుక జరగలేదు అనుకోండి, మరి ఏం జరగబోతుంది? ఇంకా ఏమైనా సరే అనుమానాలు ఉన్నాయా, ఎవరిపైన అయినా ఉన్నాయా, ఏంటి, ఇంకెంతకాలం కావాలి? మామూలుగా సిబిఐ అంటే అది ఎటువంటి సంస్థ? మన దేశంలోనే అతిపెద్ద పేరెన్నిక గల సంస్థ. అటువంటి పేరు గల సంస్థ కూడా మరి ఎందుకు జాప్యం చేస్తుంది అంటే, ఇటీవల ఓ వ్యక్తి చెప్పారు చూసారా, జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐకి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది అని చెప్పేసి. సో అవన్నీ వాస్తవేనని చెప్పేసి ప్రజలు బలంగా నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ కేసు ముందుకు నడవాలి, వీలైనంత త్వరగా తేలాలి, అసలు దోషులు ఎవరైనా సరే వాళ్ళని సాక్ష్యాధారాలతో సహా గుర్తించి కఠినంగా శిక్షించాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నిన్న కడప సబ్ జైల్లో విచారణ ఎదుర్కొన్న dastagiri ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేయటం. మరి ఈ కేసుకు సంబంధించిన అంశం తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద సవాల్గా మారింది, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి అని చెప్పేసి ఆయన ఏదైతే కామెంట్ చేశాడో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.